ఒక చిన్న తప్పు చేసినా మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి అన్నారు. ఆయన బుచ్చిరెడ్డిపాలెంలో ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డితో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముస్లింలకు ఐదు పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తామని బహిరంగంగా చెప్తున్న ఎన్డీఏ కూటమికి ఎలా వేస్తారో ఓటు అని ఆయన ప్రశ్నించారు. ఈ సందర్భంగా సంక్షేమ పథకాలు కొనసాగాలన్నా అభివృద్ధి జరగాలన్నా మరో అవకాశం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, నల్లపరెడ్డి గీతమ్మ తదితరులు హాజరయ్యారు.
బుచ్చిరెడ్డిపాలెం అంటే ఇది ఒక బ్రాండ్. ఇదే సెంటర్లో చాలా పెద్ద సభలు జరిగినాయి. గతంలో ఇక్కడికి రాజశేఖర రెడ్డి గారిని తీసుకొచ్చాం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకొచ్చాం. ఎన్నో సభలు జరిగినాయి. చాలా విఘ్నత ఉన్న ప్రజలు మీరంతా డెల్టా ఏరియాలో రాజకీయం నేర్పించాల్సిన అవసరం లేదు. ఎవరో చెప్తే అది ఇని దాని మీద రాజకీయం ఓటేయాలనే ఆలోచన ఉండదు. ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా వాళ్ళే ఆలోచించుకునే కెపాసిటీ ఉంది. మీరు దయచేసి ఆలోచించండి. గతంలో అధికారంలో ఉన్నప్పుడు పద్నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు. మూడు ఎన్నికలు ఎన్నికల మేనిఫెస్టోలు ఇచ్చాడు. ఒక్కసారైనా ఆ మేనిఫెస్టోని తూచా తప్పకుండా కనీసం కొన్నైనా అమలుపరిచిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి ఉందా అని మీరు ఆలోచించండి. వ్యవసాయమే దండగ అన్న వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలను చూసి చాలా పథకాలు నేను ఇస్తాను, నన్ను ఎన్నుకోండి, ఈసారి మిమ్మల్ని అందరినీ ఉయ్యాలలో కూర్చుని పెడతానని చెప్తున్నాడు. ఇరవై రోజుకి ఇరవై గంటలు పేద ప్రజల గురించి ఆలోచిస్తానని చెప్తున్నాడు. మీరు దయచేసి ఆలోచించండి. గతంలో ఏ ప్రభుత్వం ఎన్ని సంవత్సరాలు అతను అధికారంలో ఉన్నా పేద ప్రజలకి నేరుగా అందే ఒక్క పథకమైనా ప్రవేశపెట్టి పేద ప్రజలకి నేరుగా అందించాడా మీరు ఆలోచించండి. సంక్రాంతి కానుకో, రంజాన్ తోఫానో, లేకపోతే క్రిస్మస్ గిఫ్ట్ తప్ప ఇంకా ఏమీ ఇచ్చిన దాఖలాలు లేవు. పేదవారంటే అతని చులకన భావం. జగన్మోహన్ రెడ్డికి దానికి వ్యతిరేక ఆలోచన. ఇతని ఆలోచన పేదవారి రాజశేఖర రెడ్డి గారి వైఖరి కూడా అంతే. రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఎన్నికల ముందు నాలుగు వాగ్దానాలు చేశాడు. మీ అందరికీ గుర్తుందో లేదో. మొదటిది, రైతులకు ఉచిత కరెంట్ ఇస్తానన్నాడు. రెండోది, పెన్షన్ పెన్షన్దారులు అర్హులైన వారందరికీ ఇంక్లూడ్ చేసి పెన్షన్ మూడింతలు చేసి ఇస్తానన్నాడు. మూడవది, పొదుపు మహిళల కళల్లో ఆనందం చూస్తాను, వాళ్ళకి లక్షలు పావుల వడ్డీకి రుణం ఇస్తానన్నాడు. నాలుగవది, మైనారిటీ సోదరులకు ఐదు శాతం రిజర్వేషన్ ఇస్తానన్నాడు. మొదటిది మొదటి రోజే చేశాడు. రెండవది, పెన్షన్ దారులు అర్హులైన వారందరికీ రెండు వందల రూపాయలు చేశాడు. ఆ రోజు డెబ్బై రూపాయలు ఉండి డెబ్బై ఐదు రూపాయలు ఉండింది అర్హులైన వారి అందరికీ. అంతకుముందు ఎవరో ఒకరు కాలం చెందితే కానీ పెన్షన్ వచ్చేది కాదు. అలాంటి పరిస్థితులు మార్చి ఎన్ని తీసుకొచ్చాడు. అవతల మూడవది, పొదుపు మహిళలకి కళల్లో ఆనందం చూపించాడు. నాలుగోది, ఐదు శాతం రిజర్వేషన్ అంటే ఐదు శాతం వెంటనే అసెంబ్లీలో పాస్ చేసి ఇచ్చాడు. బీజేపీ వారు దాన్ని కోర్టుకు పోయి రెండు మూడు సంవత్సరాల కోర్టులో పోరాడితే అవతల కోర్టులో ముస్లిం సోదరులందరూ ఒప్పుకున్న తర్వాత నాలుగు శాతానికి కుదించి నాలుగు శాతం మైనార్టీలకు రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. దేశంలో ఎవరూ చేయని కార్యక్రమాలు ప్రవేశపెట్టిన వ్యక్తి రాజశేఖర రెడ్డి. దేశంలో ఏ ప్రాంతంలో కూడా మైనార్టీలకి రిజర్వేషన్ ఇయ్యలే ఆ రోజు. ఒక సంవత్సరం కాలం గడిచిన తర్వాత ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని ప్రవేశపెట్టాడు. ఆరోగ్యశ్రీ అంటే ప్రపంచంలోనే ఏ ఏ రాష్ట్రంలో కాదు కదా, ఏ దేశంలో ఆ రోజుకి ప్రవేశపెట్టలే ఆరోగ్యశ్రీ. ఆరోగ్య ఫ్రీ హెల్త్, ఫ్రీ ఎడ్యుకేషన్ ఉండిందే కానీ ఆరోగ్యశ్రీ అనే పథకం ఎక్కడా ఇంక్లూడ్ చేయలేదు. అటువంటిది సక్సెస్ఫుల్గా మన రాష్ట్రంలో ప్రవేశపెడితే దాన్ని చూసి లేకపోయినా వారు చదువుకునేదానికి అవకాశం కల్పించిన వ్యక్తి రాజశేఖర రెడ్డి. అతను పేదోళ్ళకి ఎట్ట సహాయం చేశాడో అతను మరణానంతరం అతను తండ్రి కన్నా ఎక్కువ నేను చేశాడో దానికన్నా ఎక్కువ నేను చేయాలనే తపనతో ఇతను ఈ నవరత్నాలు కానీ ఈరోజు పెట్టిన పథకాలన్నీ చేయడం జరుగుతుంది. రాష్ట్రంలో జీతాలు ఇస్తున్నామా లేదా, పెన్షన్లు ఇస్తున్నామా లేదా, దాని గురించి అవతల ఆలోచిస్తాం. ప్రజలకు నేను చెప్పిన మాట నిలబెట్టుకోవాలా అనే తపన జగన్మోహన్ రెడ్డిలో ఉంది.
పేదలంటే అతనికి ఎనలేని ప్రేమ. మహిళలు పేదలకి తన వంతు శాశ్వతంగా ఏదో ఒక మార్క్ క్రియేట్ చేయాలి, నేను చేసిపోయినాను అనిపించాలనే ఉద్దేశం ఉంది. అలాంటి వ్యక్తికి ఈరోజు దేశంలో ఉన్న అన్ని ముఖ్యమంత్రులు అందరూ ఆలోచిస్తున్నారు, ఈ ముఖ్యమంత్రి చేసినట్టు నేను చేయలేకపోతున్నానే నా రాష్ట్రంలో, నేను చేయగలిగితే నేను కూడా అంత పాపులర్ అవుతానే అని ప్రతి ఒక్కరూ ఆలోచిస్తున్నారు. ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. అలాంటి సంక్షేమ పథకాలు మనకు కూడా ప్రవేశపెడితే కొంచెం సోమరితనం వస్తుంది, కానీ లక్షణంగా మన ఇల్లు గడిచిపోతాయని అందరూ అనుకుంటున్నారు. అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఎన్నికలు వస్తే మరలా మనకు సాయం చేసిన ముఖ్యమంత్రిని మనం గెలిపించుకోవాలనా, లేక కళ్ళబుల్లి మాటలు చెప్పి గద్దెక్కిన తర్వాత ఎప్పుడూ మాట నిలబెట్టుకొని చంద్రబాబు నాయుడిని మనం బలపరుచుకోవాలన్నా ఆలోచించాల్సిన అవసరం ఉంది. దయచేసి మీరందరూ విఘ్నులు, ప్రతి ఒక్కరు ఆలోచించండి. మీ ఆలోచనను సరైన రీతిలో ఆలోచిస్తే నిజంగా ఈరోజు మైనార్టీ సోదరులైతే ఒక్కడు కూడా ఈరోజు ఉన్న తెలుగుదేశం కూటమికి ఓటేయలేని పరిస్థితి. ఆలోచించండి. మీరు ఇప్పుడు పొయ్యి మీద ఉంటే రేపు పెను పెను మీద ఉంటే పొయ్యిలో పడతారు. మీ అందరి యొక్క స్టేటస్ పోతుంది. ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఓపెన్గా చెప్తున్నారు, ఫోర్ పర్సెంట్ స్టేటస్ స్టేటస్ తీసేస్తామని. ఇవన్నీ పోగొట్టుకోవాలన్నా లేకపోతే ఇవన్నీ అందిస్తూ ఇంకా మేలైన ప్రభుత్వాన్ని అందిస్తానంటున్న జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తారా? ఐదు సంవత్సరాలే అవకాశం వచ్చింది. అంతకుముందు మంత్రి కూడా కాదు, మొదట మొట్టమొదటిసారి మంత్రి అయినాడు, మంత్రి అంటూ ముఖ్యమంత్రి అయినాడు. ఐదు సంవత్సరాల్లో ఇన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన వ్యక్తి ఇంకొక ఐదు సంవత్సరాల అవకాశం ఇచ్చి చూడండి. ఈ ఐదు సంవత్సరాల్లో సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి పరుస్తాడు. రాష్ట్రంలోని ఇప్పుడే చెప్తున్నారు చాలామంది, రాష్ట్రంలో ఫ్యాక్టరీలు రాలేదు, అంతా చంద్రబాబు నాయుడు గారే అభివృద్ధి చేశాడు, IT ఆయనే తెచ్చాడు, సెల్ ఫోన్ ఆయనే కొనుక్కొచ్చాడని. ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇంచుమించు నలభై ఆరు వేల కోట్ల నిధులతో ఫ్యాక్టరీలు అప్రూవ్ అయ్యింది. మొన్న అతను పెట్టిన ఫ్యాక్టరీ మేళాలకి అందరూ దాంట్లో కొన్ని ఆల్రెడీ ఐదు ఆరు major companies, international companies ground అయినాయి. కాకపోతే చంద్రమోహన్ చంద్రబాబు నాయుడు లాగా ప్రతి చిన్నదానికి అడ్వర్టైజ్మెంట్ చేసుకునే అలవాటు జగన్మోహన్ రెడ్డికి లేదు కాబట్టి అవి పూర్తయితే ఇనాగరేట్ చేసి అప్పుడు ప్రజలకు చూపిద్దామనే ఉద్దేశంతో ఉన్నాడు. మీకు తెలుసు, ఈవీ ప్లాంట్లు పుంగనూరులో ఐదు వేల కోట్లతో జరుగుతుంది. ఇన్ఫోసిస్ వాళ్ళ మెయిన్ టీం ఈడ వాళ్ళ యూనిట్ పెట్టున్నారు. చాలామంది కంపెనీలు ఈడ ప్రాంతంలో ఏర్పాటు అవుతున్నాయి. భూమి పూజలు కూడా జరిగి ఉన్నాయి.
శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టిన విషయం మీ అందరికీ తెలుసు.
రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణమే కులాలు, మతాలు, వర్గాలు, రాజకీయాలే చేయకుండా పార్టీలకు అతీతంగా పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు అందించిన విషయం మీ అందరికీ తెలుసు. అందులో భాగంగా బుచ్చిరెడ్డిపాళెం టౌన్ పరిధిలోని పది సచివాలయాలలో అర్హులైన ప్రతి లబ్ధిదారులకు ప్రత్యక్ష నగదు బదిలీ కింద చేసిన సహాయం నూట అరవై రెండు కోట్ల ఎనభై ఎనిమిది లక్షలు. పరోక్ష ప్రయోజనాలు పెన్షన్స్ కానీ, హౌస్ సైట్స్ కానీ, ఇతరత్రా కార్యక్రమాలు కులం, మతం, పార్టీలకు అతీతంగా డెబ్బై రెండు కోట్ల ఏడు లక్షలు నాన్ డీబీటీ కింద ఇస్తూ మొత్తం బుచ్చి టౌన్ పరిధిలో లబ్ధిదారులకు అందించిన మొత్తం ఈ ఐదు సంవత్సరాలలో రెండు వందల ముప్పై నాలుగు కోట్ల తొంభై ఐదు లక్షలు పార్టీలకు అతీతంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేస్తానే బుచ్చిరెడ్డిపాళెం నగరాన్ని మున్సిపాలిటీగా చేయమని చెప్పి అడిగితే రాష్ట్రంలో పది మున్సిపాలిటీలు శాంక్షన్ చేస్తే నెల్లూరులో బుచ్చిరెడ్డిపాళానికి ప్రథమ స్థానం ఇచ్చి మన బుచ్చిరెడ్డిపాళాన్ని నగర పంచాయతీగా చేసిన ఘనత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. రాష్ట్రంలో పేదరిక నిర్మూలన ఉండాలని, నిర్మూలన జరగాలని, పేదలందరూ గౌరవంగా తల ఎత్తుకుని తిరగాలని, మహిళలందరూ ఆర్థికంగా బలపడాలని ముఖ్యమంత్రి గారి కోరిక. ఈరోజు ఏ పథకం పట్టినా, ఏ పథకం చేపట్టినా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మహిళల పేరిట పథకాలు ఇస్తా ఉన్నారు. ముప్పై మూడు పథకాలు ఇచ్చారు. మీరెవరూ అడగలేదు జగన్మోహన్ రెడ్డి గారిని ఫలానా పథకం ఇవ్వండి, ఫలానా పథకానికి పేరు పెట్టండి అని. జగన్మోహన్ రెడ్డి గారే ముప్పై మూడు పథకాలు పెట్టి మూడు లక్షల కోట్లకు పైగా సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టిన విషయం మీ అందరికీ తెలుసు. ఐదు సంవత్సరాలు పోరాటాలు చేసి ప్రజల్లో ఉండి ప్రభుత్వం మీద వ్యతిరేకంగా పోరాటాలు చేసిన వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టి ఒక నడమంత్రపు సిరి, ఒక రాజమాతను తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ తరపున ఇక్కడ పోటీకి పెట్టారు. ఎవరా రాజమాత? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి శ్రీమతి ప్రశాంతి రెడ్డి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎవరు? మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి కాళ్ల దగ్గర పడి ఆరు సంవత్సరాలు రాజ్యసభ పదవి తీసుకొని విదేశాలలో విలాసవంతమైన జీవితం గడుపుతూ పెద్ద పెద్ద కాంట్రాక్టులు చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మను అడ్డం పెట్టుకుని కోట్లకు పడగలెత్తి ఆయన శ్రీమతి ప్రశాంతి రెడ్డిని తిరుమల తిరుపతి దేవస్థానంలో మెంబర్గా వేయించి ఢిల్లీలో నాలుగు రాష్ట్రాలకు సంబంధించిన తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్గా వేయించి అన్ని అనుభవించి రెండు విషయాలలో జగన్మోహన్ రెడ్డి గారిని వదిలి వెళ్ళిపోవడం జరిగింది. ఒకటి, నెల్లూరు టౌన్లో ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి ఎమ్మెల్యేగా ప్రకటించిన ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారు జగన్మోహన్ రెడ్డి గారు.
రెండు, కందుకూరులో బీసీ సామాజిక వర్గానికి సంబంధించి ఒక యాదవ కమ్యూనిటీకి సంబంధించి మదన్నని ప్రకటించారు. ఈయన ప్రభాకర్ రెడ్డి గారు రెడ్లను ప్రతిపాదించాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోలేదు. దాంతో పార్టీని వదిలి వెళ్ళిపోయినారు. బుచ్చిరెడ్డిపాళెంలో ఖాజానగరు, శాంతినగరు అన్ని ప్రాంతాలలో ముస్లిం మైనారిటీ సోదరులు ఉన్నారు. అందరికీ ఒకటే మనవి చేసుకుంటున్నా, మీ సత్తా ఏందో ఈ ఎలక్షన్స్లో చూపించండి. ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి, ఒక పేద కుటుంబానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా నెల్లూరులో ప్రకటిస్తే అతను పార్టీ వదిలి వెళ్ళిపోయినాడు. కొంతమంది ముస్లిం మైనారిటీ సోదరులు ఆ పార్టీ వెనక తిరుగుతున్నారు. మన మన ముస్లిం మైనారిటీలకి అగౌరవపరిచి మనకు టికెట్ ఇచ్చాడని వెళ్ళిపోయిన ప్రభాకర్ రెడ్డికి, ప్రశాంత్ రెడ్డికి మీరు చేయడం కరెక్ట్ కాదు. మీరందరూ ఏకమై మీ సత్తా ఏందో చూపించే టైం వచ్చింది. ముస్లిం మైనారిటీ సోదరులంటే ఏందో మీరు చెప్ చేసి చూపించే టైం వచ్చింది. ఎవ్వరు కూడా అతనికి చేయకూడదు. పేదల ద్రోహి ప్రభాకర్ రెడ్డి. అతనికి డబ్బు ఉంటే చాలు, ఇంకా ఇంకా వేరే కార్యక్రమాలు ఉన్నాయి అతనికి, అవి ఉంటే చాలు, ఇంకొకటి లేదు. పేద ప్రజలని దగ్గరకు రానివ్వరు. ఆ ఇంట్లో నాలుగు గేట్లు ఉంటాయి. ఈ నాలుగు గేట్లు దాటినాక సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు. ఆ సెక్యూరిటీని దాటుకొని పోవాలంటే మన వల్ల కాదు. పేదలకు స్థానం లేదు. పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు, ధనవంతులనే చుట్టూ పెట్టుకుని ఉంటాడు. మీరందరూ కూడా ఒకటే గమనించండి, నేను మీ మధ్య ఉన్న మీ కష్ట సుఖాల్లో భాగస్వాములైన ఈ నియోజకవర్గం అభివృద్ధికి కృషి చేశాను. ఈరోజు ప్రశాంత్ రెడ్డి నేను వేసిన రోడ్ల మీద తిరుగుతూ నేనేమీ చేయలేదని మాట్లాడుతూ ఉంది. సిగ్గుండాలి కదా కొద్దిగన్నా. ఎవడో రాసిస్తే దాన్ని మైకులో పట్టుకొని మీటింగుల్లో తిట్టడం, నన్ను జగన్మోహన్ రెడ్డి గారిని మొన్నటి దాకా జగన్మోహన్ రెడ్డి గారి కాళ్ళు పట్టుకున్నారు, పదవులు సంపాదించుకున్నారు, డబ్బు సంపాదించుకున్నారు. ఈరోజు ఇద్దరికి బీసీలకు సంబంధించి పదవులు ఇస్తే పార్టీ వదిలి వెళ్ళిపోయినారు. ఒక్కటే మనవి చేస్తా ఉన్నా, పొరపాటుగా జరగరానిది ఏదైనా జరిగి మరలా చంద్రబాబును కానీ ఆ కుర్చీలో కూర్చొని పెడితే సంక్షేమ పథకాలు ఆగిపోతాయి. వాలంటీర్స్ వ్యవస్థ రద్దు చేసేస్తాడు, సచివాలయ వ్యవస్థ రద్దు చేసేస్తాడు, పేదలు అన్యాయం అయిపోతారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీ బిడ్డగా, మీకు అండగా అన్ని రంగాలలో ప్రాముఖ్యతనిస్తూ ఈ ప్రభుత్వాన్ని భారతదేశంలోనే ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దుతున్నారు. పెన్షన్ల విషయం తీసుకోండి, వాలంటీర్స్ తీసుకెళ్లి ముసలి వాళ్లకు, వితంతువులకు, వికలాంగులకు ఇస్తున్నారు. చంద్రబాబు నాయుడు నిమ్మగడ్డ రమేష్ అనే వ్యక్తితో కోర్టు గారిని ఓడించాలంట. తెలుగుదేశం, బీజేపీ, జనసేన, కాంగ్రెస్ పార్టీలు అందరూ ఏకమైనారు. ఏమి తప్పు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి పదవి నుంచి దించాలి అని అడుగుతా ఉన్నా. పేదలకు సంక్షేమ పథకాలు ఇచ్చి పార్టీలకు అతీతంగా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపట్టినందుకు దించాలనా? అభివృద్ధి కార్యక్రమాలు చేసినందుకు దించాలనా? వైద్యాన్ని ప్రభుత్వ హాస్పిటల్స్ అన్నింటినీ మెరుగుపరిచి పేదల ముంగిటకు వైద్యాన్ని తీసుకొచ్చినందుకు దించాలనా? నాడు నేడు పథకం పెట్టి ప్రభుత్వ పాఠశాలలు రూపురేఖలు మార్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారిని దించాలనా అని అడుగుతున్నా. కడుపు మంట, ఓర్వలేక ఓర్చుకోలేక అందరూ ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిని దించాలంట. పందులన్నీ గుంపులు గుంపులుగా వస్తున్నాయి, సింహం మాత్రం సింగల్గా వస్తుంది. సింహం కడుపులో సింహం పుట్టింది. రాజశేఖర్ రెడ్డి గారు ఇచ్చిన కడిగిన ఆణిముత్యం శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, కోహినూరు వజ్రం జగన్మోహన్ రెడ్డి గారు, పేదల పెన్నిది, ప్రజల మనసు దోచుకున్నటువంటి వ్యక్తి, ప్రజల మనసుల గుండెల్లో గూడు కట్టుకున్నటువంటి వ్యక్తి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. నిత్యం ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలు బాగుండాలని కోరుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఎలక్షన్స్ వచ్చాయి. ఈ ఎలక్షన్స్లో అందరూ ఏకమైన ప్రజల ఆశీర్వాదం, భగవంతుని ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. మన కోవూరు నియోజకవర్గం ఇప్పటి వరకు మా తండ్రి నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు, నేను పదకొండు సార్లు పోటీ చేస్తే తొమ్మిది సార్లు మేము గెలిచాం. ఈ ప్రజలు మమ్మల్ని గెలిపించారు. మీ మధ్య ఉన్నాం, మీ కష్ట సుఖాల్లో భాగస్వామ్యులైనాం. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు నా కాలు బాగలేకపోయినా లక్షా పన్నెండు వందల గడపలు దొక్కాను ఈ నియోజకవర్గంలో. ప్రతి కుటుంబాన్ని పరామర్శించాను. మీ కష్ట సుఖాల్లో భాగస్వామ్యులైనాం. బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీ ప్రజలని అడుగుతా ఉన్నా, బుచ్చిరెడ్డిపాళెంని మున్సిపాలిటీ చేశాను అని అనుకుంటేనే మీరు నాకు ఓటు వేయండి. కోటి డెబ్బై లక్షలతో బుచ్చిరెడ్డిపాళెంకి సెంట్రల్ లైటింగ్ చేయించాను అని అనుకుంటేనే మీరు నాకు ఓటు వేయండి. ఎనభై ఐదు కోట్లతో సంఘం నుండి బుచ్చిరెడ్డిపాళెంకి మంచినీటి పథకాన్ని మంజూరు చేయించాను అని మీరు అనుకుంటేనే నాకు ఓటు వేయండి. బుచ్చిరెడ్డిపాళెంలో C C roads, side drains, R O ప్లాంట్లు చేశాను అని మీరు అనుకుంటేనే నాకు ఓటు వేయండి. బుచ్చిరెడ్డిపాళెంకి మంచి చేశాను అని అనుకుంటే మీరు మీ ప్రసన్న కుమార్ రెడ్డిని ఆశీర్వదించమని చెప్పి కోరుతా ఉన్నాను. నిత్యం మీ మధ్య ఉన్నాం. మీ బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీని చేసుకోవడమే మన అదృష్టం. ఈ సెంటర్లో కూడా సెంట్రల్ లైటింగ్ శాంక్షన్ అయ్యింది. ఇక్కడ వ్యాపారస్తులందరూ సెంటర్లో పెట్టొద్దు సార్ సెంట్రల్ లైటింగ్ అని అంటే వారి కోరిక మన్నించి ఇక్కడ పెట్టకుండా సైట్స్ పెడతామని కూడా నిర్ణయం తీసుకున్నాం. ఒక్కటే మనవి చేస్తా ఉన్నాను, నేను మీ బిడ్డను, మీ కుటుంబ సభ్యుడిని, మీలో ఒకటిగా ఉన్నాను. ఏదో ఎమ్మెల్యే అని చెప్పి పొగరుగా ప్రవర్తించలేదు, గర్వంగా ప్రవర్తించలేదు. మీ ప్రసన్న కుమార్ రెడ్డి మాదిరిగానే ఉన్నాను తప్ప ఏ రోజు పొగరుగా ప్రవర్తించలేదు. ఒక్కసారి ఆలోచించండి.